ఓం సత్యధర్మ స్వరూపాయ పాపపంక నివారిణే అహింసా ధర్మ వక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 3వ అధ్యాయము. వింధ్య పర్వత వృత్తాంతము, గంధర్వుని చరిత్ర. ఓ దిలీప భూపతి, నేను వివరించు విషయములను శ్రద్ధగా ఆలకించి గ్రహింపుము. ఇది అతి పురాతనమైనది. ఒకనాడు వింధ్యాచలము మరియు హిమాచలము మధ్యనున్న ప్రాంతంలో కరువు కాటకాలొచ్చి ప్రజలు చాలా ఇక్కట్లకు లోనయ్యారు. త్రాగటానికి నీరు గాని తినడానికి తిండి గాని లేక ప్రజలు కటకటలాడిపోయారు. పశువులకు సరైన మేత లేక నశించిపోసాగాయి. ప్రజలు ఆర్థిక బాధలకు అలమటించిపోయారు. ఇంకా వారేమి యజ్ఞయాగాదులు క్రతువులు చేయగలరు? దేవతార్చనలు గాని ధర్మ కార్యములు గాని లేవు. అడవులందు తపస్సు చేసుకున్న మునీశ్వరులు కూడా ఈ కరువు కాటకాలకు తట్టుకొనలేక వలసపోసాగారు. ఈ ప్రాంతమున ప్రవహించే రేవా నది తీర ప్రాంతమంతయు నీరు లేక ఫలవృక్షములు పంట భూములు ఎండిపోసాగాయి. కనీసం త్రాగటానికి నీరు కూడా లేని పరిస్థితి దాపురించింది. ఆ అడవియందే బహుముఖ ప్రజ్ఞాశాలియు తపోధన సంపన్నుడైన భృగు మహర్షి కూడా నివసించుచుండెను. ఈ అనావృష్టి ప్రభావము ఆయనకు కూడా తగిలింది. ఆయన కూడా ఈ నీచ నికృష్ట కరువు కాటక పరిస్థితిని భరించలేకపోయాడు. ఎంతో కాలము నుండి ఉంటున్న ఈ ప్రాంతమును విడుపులేక చివరకు హిమాలయ ప్రాంతానికి వలసపోయాడు. ఆ హిమాలయ పర్వత ప్రాంతం పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఈ కొండచర్య అచ్చట నున్న కైలాస పర్వతమునకు సమీపమందే ఉన్నది. హిమాలయ ప్రాంతమంతా మంచుతో కప్పబడి ఉండుటచే కైలాస పర్వతం వెండి కొండవలే ప్రకాశించసాగింది.
ఆ ప్రాంతమంతయు ఇంద్రనీలములచే నిక్షిప్తమై ఉండుటచే వాటి కాంతితో అది దగదగ మెరవసాగింది. ఆ కొండ వద్దకు తరచు మహర్షులు, జ్ఞానులు, సిద్ధులు, తపోశక్తి సంపన్నులు ఇత్యాదులందరూ వచ్చి ఆ శ్రీమన్నారాయణుని భక్తిభావముతో స్తుతించి వేణోళ్ళ కొనియాడి ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోయేవారు. యక్ష, కిన్నెర, కింపురుషాది గంధర్వులందరూ విహారానికై ఆ ప్రాంతానికి కేతించెడివారు అని చెప్పగా దిలీప చక్రవర్తి, మహాత్మా, ఈ పర్వత వైశిష్ట్య కడు రమ్యముగానున్నది మరియు వింతగొలుపుచున్నది. మరిన్ని విశేషములు విన్నవించవలసిందని కోరుతున్నాను. నాకు తెలియని విషయములెన్నియో మీకు తెలిసియుండును. మీరు విజ్ఞాన సంపన్నులు, సర్వశాస్త్రములు మీకు కరతలామలకములే. కావున మీ నుండి మరికొన్ని కొంగ్రొత్త విషయములను వినాలని కుతూహలముతో ఉన్నాను అన్నాడు. అంతటా వశిష్ఠుల వారిట్లు చెప్పుచున్నారు. రాజా, విషయ పరిజ్ఞానము సంపాదించుకొనవలెనని నీ కుతూహలము మిక్కిలి శ్లాఘనీయమైనది. నీ అభీష్ట ప్రకారమే విన్నవింతును, శ్రద్ధగా గ్రహింపుము. వింత వింత వన్యమృగములు, పలు రకముల పక్షులతో నిండియున్న ఈ పర్వతరాజము మిక్కిలి చిత్రమైనది, కడు వింతగొలుపును. ఇందలి చెట్లు చిత్రాతి చిత్రములైన వర్ణములతోనూ ఫలపుష్పాదులతోనూ నిండియుండి కడు రమ్యముగాను ఆకర్షణీయముగానుండును. ఆ పర్వతరాజము 30 యోజనముల పొడవు, 10 యోజనముల ఉన్నతమై అలరారుచుండెను. ప్రకృతి సౌందర్యమునంతను సంతరించుకొన్న ఆ పర్వతరాజము కడకు భృగు మహర్షి వచ్చి ఆ పర్వతము యొక్క అందచందాలకు, సుందర నయనానందకర దృశ్యములకు అచ్చరవొంది కడు సంతసించినాడు. తాను తదేక దీక్షతో తపస్సు చేసుకొనుటకిదే అనువైన ప్రాంతమని ఎంచి అచ్చోటనే తన ఆశ్రమమును నిర్మించుకుని తపస్సు చేసుకొనసాగాడు. ఇట్లు కొంతకాలము గడిచిపోయింది. భృగు మహర్షి యొక్క తపస్సు నిర్విఘ్నంగా కొనసాగింది. అత్యంత పరమనిష్టాగరిష్ఠుడగు భృగు మహర్షికి ఆ ప్రాంతమెంతయో తగినట్టుగా ఉన్నది. భృగు మహర్షి సంతృప్తిగా తపస్సు చేసుకొనసాగాడు. ఇట్లుండగా ఒకనాడొక గంధర్వుడు భార్య సమేతుడై ఆ పర్వతము మీదికి వచ్చి విహరించుతూ తపమాచరించుకుంటున్న భృగు మహర్షిని చూశాడు. మహర్షి పట్ల ఆకర్షితుడ ఆకర్షితుడై తన వృత్తాంతమునిట్లు విన్నవించుకోసాగాడు. ఓ మహాత్మా, తమరు తపోశక్తి సంపన్నులు, సర్వజ్ఞులు. కావున మీరు దయతలచి నా కష్టములను కడతేర్చమని ప్రార్థించుచున్నాను అన్నాడు. అంతటా భృగు మహర్షి, గంధర్వ, నీకొచ్చిన కష్టమేమి? నీవెందులకు విచారముగానున్నావు? నీ వృత్తాంతమంతయు నాకెరింగింపుమని ఆజ్ఞాపించాడు. గంధర్వుడు, ఆ భృగు మహర్షి, నా కష్టమును నేనేమని విన్నవించగలను? నాకు పూర్వజన్మ పుణ్యఫలమున స్వర్గము ప్రాప్తించినది. కానీ ఎందుచేతనో నాకీ పులిముఖము కలిగినది. నాకీ దురవస్థ ఎందుకు కలిగినదో తెలియకున్నది. నే చేసిన పాపమేమిటో బోధపడకున్నది. ఈ పులిముఖముతో కడుబాధలు పడుతున్నాను. ఎవ్వరికిని నా ముఖము చూపించలేకున్నాను. నన్ను చూసిన వారందరూ నేనొక పులినని పలుకరించుటలేదు. ఇక ఈమె నా భార్య అత్యంత రూపలావణ్యము గలది, మిక్కిలి గుణవంతురాలు, మహాసాధ్వి. నా ఈ వికృత రూపము వలన నేనందరికీ దూరమైపోతున్నాను. కావున నాకీ రూపకారణము తెలిపి దాన్నివారణోపాయమును కూడా తెలుపమని వేడుకొంటున్నానన్నాడు. గంధర్వుని వృత్తాంతము ఆతని దీనాలాపముల విని ఆతని వికృత రూపమును చూచిన భృగు మహర్షి హృదయము ద్రవించింది. తన హృదయాన్నెవరో కలిచివేసినట్లయింది. వికృత రూపములోనున్న ఆ గంధర్వుని కెట్లైనను తన శక్తి కొలది సాయము చేయవలనని నిశ్చయించుకున్నవాడై, ఓ గంధర్వకుమారా, నీవు మిక్కిలి దురదృష్టవంతుడివి, భాగ్యహీనుడవు. నీ అదృష్టహీనత వల్లే నీకీ దురవస్థ కలిగినది. మనిషిని కృంగదీసేవి మూడు. అవి పేదరికము, పాపము, దురదృష్టము. ఇవే మనిషికి కృంగదీస్తాయి. కావున వీటిని నివృత్తి చేసుకొనాలి. ఇది ఒక్క మాఘమాస స్నానము వలనే సాధ్యము. దీనికి అది ఏ పరమౌషధము. మాఘమాస స్నానమును ప్రతివారును జాతి కుల మతముల భేదములు లేకుండా జనులందరూ ఈ మాఘమాస స్నానము చేసి తమ తమ పాపములను నివృత్తి చేసుకొనవచ్చును. కావున నీవు కూడా నీ భార్యతో సహా ఈ మాఘమాస పర్వదినములందు నదీ స్నానము ఆచరింపుము. నీకు శుభములు చేకూరగలవు. ఇది మాఘమాసమే. కావున మీరిద్దరూ నదీ స్నానము చేసి పవిత్రులై విష్ణు పూజలు నిర్వర్తించండి. మీకు మేలు కలుగుతుంది అన్నాడు. మాఘమాస నదీ స్నానం చేసుకోగానే నీ కష్టములు తొలగిపోతాయి. భయపడకు, నీ మనోవాంఛ నెరవేరుతుంది అని మునిపుంగవుడు మాఘమాస విశిష్టతను వివరించాడు. గంధర్వుడు అతని భార్య కూడా శ్రద్ధగా ముని చెప్పినది విన్నారు. మాఘమాస మహాత్మ్యమును గ్రహించారు. వెంటనే సమీపమందున్న నదిలో సతీ సమేతంగా ఆ గంధర్వుడు ముని చెప్పినట్లే నదీ స్నానం చేశాడు. అంతే, వెంటనే అతనికున్న పెద్ద పులి మొగముగల రూపము పోయి అందమైన ముఖ వర్చస్సుతో వెలిగిపోసాగాడు. భర్తను చూసిన ఆ గంధర్వ భార్య ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బిపోయింది. మిక్కిలి తేజస్సుతో సుందరమైన ముఖ వర్చస్సుతో ప్రకాశించుతున్న భర్తను బిగియార కౌగిలించుకున్నది. అమితానందముతో ఆ గంధర్వ దంపతులు ఆనందసాగరంలో ఓలలాడిరి. కొంతసేపటికి ఆ గంధర్వ దంపతులిద్దరూ తేరుకొని మునిశ్రేష్ఠుడైన భృగు మహర్షి వద్దకు వచ్చారు. వారిద్దరూ మహర్షికి సాష్టాంగ దండ ప్రణామములు చేసి భృగు మహర్షిని వేణోళ్ళ కొనియాడి తమ నిజవాసానికి వెడిలిపోయిరి. భృగు మహర్షి వారిని హృదయపూర్వకముగా దీవించి పంపివేసెను. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రను వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు విన్నవించి, రాజా వింటివి కదా ఈ మాఘమాస ప్రత్యేకత. కావున మాఘమాసంలో కేవలం నదీ స్నానం ఆచరించినచో ఎంతటి పుణ్యం ఫలం సిద్ధించునో తెలుసుకొంటివి కదా. మాఘమాస నదీ స్నాన మహిమ ఎంతటి మహత్తు కలదో తెలిసిందా అన్నారు. మాఘ పురాణము 3వ అధ్యాయము సమాప్తము. ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.